హలో ఎవ్రీవన్, ఈరోజు మనం బీట్రూట్ బిర్యానీ అనేది తయారు చేసుకుందాం. బీట్రూట్ బిర్యానీ అని ఎందుకన్నానంటే, స్టార్టింగ్లో మా మదరు బీట్రూట్ వేసి వెజిటేబుల్ బిర్యానీ అనేది అన్ని వెజ్జెస్ వేసి చేసేది. కానీ అలా అలా బీట్రూట్ అనేది స్కిప్ చేసింది. అయితే అది గుర్తుకొచ్చి బీట్రూట్ వేసి ఒకసారి మా మదర్ స్టైల్లో నేను కూడా చేద్దాం అలాగనేసి ఈ విధంగా చేస్తున్నాను. ఇందులో అన్ని వెజిటేబుల్స్ ఉంటాయి చూడండి. ఈ తయారీ విధానం కోసం ముందుగా ఒక కళాయిలోని ఒక 6 టేబుల్ స్పూన్ల ఆయిల్ అనేది వేసుకోవాలి. సగం ఆయిల్ సగం గీ కూడా వేసుకోవచ్చు. ఈ విధంగా ఆయిల్ కాగిన తర్వాత ఇందులో ఆల్ స్పైసెస్ అనేది వేసుకోవాలి. అన్ని మీ దగ్గర ఏమేమైతే స్పైసెస్ ఉన్నాయో అన్నీ వేసుకోండి. చెక్క, లవంగం, యాలకులు, బిర్యానీ ఆకు ఇవన్నీ వేసుకున్న తర్వాత అవి కొంచెం వేగిన తర్వాత అలాగే జీడిపప్పు, కొంచెం జీలకర్ర వేసుకొని వేయించాలి. తర్వాత ఇందులోనే కట్ చేసి పెట్టుకున్న ఒక 2 ఆనియన్స్, అలాగే ఒక 7-8 పచ్చిమిరపకాయలు వేసుకొని బాగా వేగనివ్వాలి. ఈ విధంగా వేగిన తర్వాత ఇందులోకి అనేది వెజిటేబుల్స్ అన్నీ క్యారెట్, బీన్స్, బీట్రూట్, అలాగే బఠానీ వేసుకోవాలి. చూసారా, వెజిటేబుల్స్ అన్నీ ఇలాగా కట్ చేసి నేను ప్లేట్లో తీసుకున్నాను. ఈ వెజిటేబుల్స్ అన్నీ వేసేసుకోవాలి. ఈ విధంగా వెజిటేబుల్స్ అన్నీ వేసుకొని బాగా మగ్గనివ్వండి ఆయిల్లోని. ఈ విధంగా మగ్గిన తర్వాత ముందుగానే నేను వేడి నీటిలో మిల్ మేకర్లు అనేది ఒక 5 నిమిషాల నుంచి బాగా అందులోన పౌడర్లా వస్తుందండి. ఆ రసం అంతా పోయే వరకు చేతితో గట్టిగా పిండుకొని పక్కన పెట్టుకోవాలి ఒక ప్లేట్లో. చూసారు, ఈ విధంగా పక్కన పెట్టుకున్న తర్వాత ఇవి కూడా వేసేసుకొని ఇందులోనే కొత్తిమీర, టమాటా కూడా కట్ చేసి వేసేసుకొని బాగా ఫ్రై అవనివ్వాలి. సిమ్లోనే మూత పెట్టేసి ఫ్రై అయినివ్వాలి. తర్వాత మనం ఇందులో ఒక 2 టేబుల్ స్పూన్ల అల్లం వెల్లిగడ్డ పేస్ట్ అనేది ఫ్రెష్గా నూరింది వేసుకోవాలి. అల్లం వెల్లిగడ్డ పేస్ట్ కూడా కొంచెం వేగిన తర్వాత ఇందులోనే ఒక టేబుల్ స్పూన్ గరం మసాలా, అదే పలావ్ మసాలా ఉంటే పలావ్ మసాలా వేసుకోండి, లేదంటే గరం మసాలా వేసుకోండి. ఈ విధంగా మసాలా దినుసులు అన్నీ వేగిన తర్వాత తగినంత సాల్ట్ కూడా ముందు వెజిటేబుల్స్ వేపినప్పుడే ఒక హాఫ్ టేబుల్ స్పూన్ వేసుకోండి, ఎందుకంటే వెజిటేబుల్స్ బాగా మగ్గుతాయి. ఈ విధంగా బాగా ఫ్రై అయిన తర్వాత నేను 2 గ్లాసులు బాస్మతి రైస్ తీసుకున్నాను కాబట్టి ఒక గ్లాస్ బాస్మతి రైస్కి గ్లాసున్నర వాటర్ అయితే సరిపోతుంది. బాస్మతి రైస్ అనేది కొంచెం దుడ్డుగా ఉన్నాయంటే కనుక ఒక 2 గ్లాసులు వాటర్ అనేది తీసుకోండి. లేదు క్వాలిటీ అయితే మాత్రం గ్లాసున్నర అయితే తీసుకోండి. ఈ విధంగా వాటర్ పోసి బాగా బాయిల్ అయినంత వరకు ఉన్న తర్వాత ఈ విధంగా పొంగులు ఎప్పుడైతే వస్తాయో మనం ఆల్రెడీ హాఫ్ అన్ అవర్ ముందు బాస్మతి రైస్ అనేది కడిగి నానబెట్టుకున్నాం కదా, అవి కూడా వేసేసుకొని వాటర్ అంతా వంపేసి వేసుకోండి. ఎందుకంటే మనం లెక్క ప్రకారం వేసుకోవాలి, లేదంటే బాస్మతి రైస్ ముద్దు ముద్దుగా అయిపోతుంది. ఈ విధంగా బాస్మతి రైస్ కూడా వేసేసుకున్న తర్వాత ఉప్పు సరిపోయిందో లేదో చెక్ చేసుకొని ఇలా ఒక 5 నిమిషాల తర్వాత చూసారా బాస్మతి రైస్ విరిగిపోతుందండి. కాబట్టి నేను చూసారా అంచులు అంటే ఇలాగా కలుపుతున్నానో అదే విధంగా మీరు కూడా కలుపుకొని మూత పెట్టేసి ఒక 10 నుంచి 15 నిమిషాలు సిమ్లోనే మగ్గనిస్తే మనకి వాటర్ అంతా డ్రై అయిపోయి రైస్ అనేది వెజిటేబుల్ బిర్యానీ అనేది రెడీ అయిపోతుంది. వీడియోలో చూస్తున్న విధంగా రెడీ అయిపోతే సరిపోతుందండి. వాటర్ క్వాంటిటీ అంతా ఎగిరిపోయింది. ఇదే విధంగా మీరు కూడా ఒకసారి ట్రై చేసి ఎలా వచ్చిందో నాకు కామెంట్ రూపంలో తెలియజేయండి. అలాగే మన వీడియోస్ కనుక నచ్చితే లైక్, షేర్, సబ్స్క్రైబ్ చేయడం మాత్రం అస్సలు మర్చిపోకండి. అలాగే పక్కనున్న బెల్ ఐకాన్ క్లిక్ చేయడం వల్ల నేను ఏ వీడియో పోస్ట్ చేసినా మీ దాకా నోటిఫికేషన్ వస్తుంది. ఈ విధంగా బిర్యానీ చేసుకొని మీరు కూడా ఎంజాయ్ చేయండి. Bye bye. Next వీడియోలో అయితే కలుసుకుందాం. మరొక వీడియోలో మళ్ళీ మీ ముందుకు వస్తాను.